తెలంగాణ ఉద్యమకారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ డిమాండ్ చేసింది. ఉద్యమ కళాకారులకు నెలకు ఇరవై ఐదు వేల పెన్షన్ ఇవ్వాలని కమిటీ చైర్మన్ సుల్తానా యాదగిరి ప్రభుత్వాన్ని కోరారు. ఈ రోజు కాజీపేట సోమిడి కమ్యూనిటీ హాల్లో టీయూజేఏసీ ఏడు జిల్లాల కమిటీ సభ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి చైర్మన్ సుల్తానా యాదగిరి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానాలు చేశారని, ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు, కళాకారులను గత ప్రభుత్వం పట్టించుకోలేదని ఆయన అన్నారు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల ప్రకారం ఉద్యమకారులు, కళాకారులకు ఇరవై ఐదు వేల పెన్షన్, రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని వెంటనే అందించి వారిని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అంతకుముందు జనరల్ సెక్రటరీ ఎస్కే ప్రకృతిన్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయినా ఉద్యమకారులను పట్టించుకోకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పలు సభల్లో ఇచ్చిన ఇరవై ఐదు వేల పింఛన్లు, రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం హామీలు ప్రకటనలకే పరిమితమయ్యాయని మండిపడ్డారు.
పడిన కవి గుండెలలో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో.
పాప ఓ బోసి నవ్వుల పాప.
తన రక్త శిఖరాల నృత్యం రాచిన ప్రతి ప్రాణాలెన్నో.
నేను ఇలాంటి కలర్ని ఇప్పుడు అనుకోలేదు. వారు ఒక యూట్యూబ్లో చూసి ఈ మట్టి కలర్ అయితేనే మరుగుతున్న రక్తం లాగుంటుంది కాబట్టి ఈ కలర్ని సెలెక్ట్
తెలంగాణ ఉద్యమంలో గత ఇరవై సంవత్సరాల నుండి మరియు పదిహేను సంవత్సరాల నుంచి చేసిన ఉద్యమకారులు గత ప్రభుత్వంలో ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన తరుణంలో గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏదైతే ఈ ఉద్యమకారులు ఆస్తులు పోగొట్టుకొని అమరవీరులై తల్లిదండ్రులు గోస ఎల్లబుచ్చి విద్యార్థులు చదువులు పోగొట్టుకొని జైళ్ల పాలై కేసుల పాలై ఎంత శ్రమించి ఉద్యమం చేసినా కూడా వాళ్ళు బీదరికంలోకి ఆర్థిక పరిస్థితుల్లో మునిగిపోయారే తప్ప గత కేసీఆర్ ప్రభుత్వంలో ఈ ఉద్యమకారుల్ని ఖచ్చితంగా నేను గుర్తిస్తాననే మాట ఇచ్చిన కేసీఆర్ మాట తప్పి తన కుటుంబాన్ని మటుకి ఐదు ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. తన కుటుంబం సంపాదనలో మునిగిపోయింది. కానీ తెలంగాణ ఉద్యమం కోసం అమరులైన కుటుంబాలు ఈరోజు వీధిన పడ్డాయి. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి మమ్మల్ని అన్యాయం చేసినందుకు గత ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పిన ఈ ఉద్యమకారులు అయితేనేమి, ఈ కళాకారులు అయితేనేమి, కాలికి గజ్జగట్టి గోసి గొంగడేసి ఊరు ఊరు తిరిగి ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన కళాకారులు కూడా గత ప్రభుత్వంలో ఐదు వందల యాభై మందికే న్యాయం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం
తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ ఆధ్వర్యంలో కాజీపేట ప్రాంతంలో దక్షిణ తెలంగాణ జిల్లాల యొక్క సమ్మేళనం జరుగుతున్నది. ముఖ్యంగా వరంగల్ జిల్లా ప్రాంతం, మానుకోట మహాబాదు జిల్లా, హన్మకొండ జిల్లా, నర్సంపేట ప్రాంతం, వర్ధన్నపేట ప్రాంతం, ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లా, అనేక సూర్యాపేట నుండి, జనగాం ప్రాంతం నుండి, నల్లగొండ ప్రాంతం నుండి, హైదరాబాద్ ప్రాంతం నుండి, అనేక జిల్లాల నుండి విచ్చేసినటువంటి యొక్క ఈ సమావేశానికి వచ్చినటువంటి యొక్క ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ మేము సమావేశానికి కారణం ఏంటంటే, తెలంగాణ ఉద్యమకారుల మేము గత అనేక నెలల తరబడిగా, సంవత్సరాల తరబడిగా ఉద్యమాలు చేస్తున్నాం. తెలంగాణ కోసం కొట్లాడినాం, కోర్టులలో పోయినాం, జైళ్ళలో పోయినాం, పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిన్నాం, అనేక కేసులు వేయించుకున్నాం. తెలంగాణ మొత్తానికి తెలంగాణ ప్రజల యొక్క పోరాటాల ద్వారా పన్నెండు వందల మంది అమరుల యొక్క త్యాగాల పునాదుల మీద అరవై తొమ్మిది ఉద్యమంలో ఉన్నటువంటి మూడు వందల అరవై తొమ్మిది మంది తుపాకీ తూటాలకు గురైనటువంటి ఒక వాళ్ళ.
ఈరోజు వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులందరినీ కలవడానికి రాష్ట్ర కమిటీ అంతా ఇక్కడికి రావడం జరిగింది. మేము తెలంగాణ రావడం కోసము ఎన్నో త్యాగాలు చేసి మా బిడ్డలందరూ చనిపోయి మేము జైలు పాలులైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకుంటలేదు. కాబట్టి ఈ ఉమ్మడి జిల్లాలలో పది ఉమ్మడి జిల్లాలలో కూడా మా కమిటీలు వేసుకుంటూ తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా మా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ, ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా వాళ్ళకు ధైర్యాన్ని చెప్తూ రాబోయే రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి.